నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం, కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మనం చూసుకుంటే కువైట్లోని ప్రవాసులకు శుభవార్త చెప్పింది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి నిషేధం ఎత్తివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Kuwait Public Authority for Man Power సహకారంతో వేసవి కాలంలో డెలివరీ రంగం కంపెనీలు బైక్లపైన ఎవరైతే డెలివరీ చేస్తూ ఉన్నారో వాటి కార్యకలాపాలు నిలిపివేయబడిన తర్వాత సెప్టెంబర్ 1, 2025 నుంచి వినియోగదారుల డెలివరీ కంపెనీలకు చెందిన మోటార్ సైకిళ్ల కార్యకలాపాలను తిరిగి ప్రారంభిస్తూ ఉన్నట్లు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. ప్రస్తుతం బైక్ పైన ఎవరైతే డెలివరీ చేస్తూ ఉన్నారో వాళ్ళకైతే కానీ ఎండ ఎక్కువగా ఉండడంతో అయితే వాళ్ళపైన నిషేధం విధించడం జరిగింది. అలాగే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిషేధం ఉండేది. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఆ యొక్క నిషేధాన్ని ఎత్తివేస్తూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో ఎండలు తీవ్రంగా ఉంటాయి. అలాగే ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుదల ఉంటుంది, తీవ్రమైన వేడి ఉంటుంది. కాబట్టి ప్రవాస కార్మికుల యొక్క ఆరోగ్యాన్ని, భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే కువైట్ అధికారులు గతంలో ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం వారిపైన విధించిన నిషేధం ఏదైతే ఉందో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఎత్తివేస్తూ ఉన్నాము. దీంతో మోటార్ బైకులు ఏవైతే ఉన్నాయో బైక్లపైన డెలివరీ చేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో ముందు మాదిరిగానే మీరు మళ్ళీ యథావిధిగా అయితే మీ విధులు నిర్వర్తించవచ్చని చెప్పి తెలపడం జరిగింది. అలాగే కువైట్లోని భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ సూర్యకాంతికి నేరుగా బయట ప్రదేశాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి నిషేధం ఎత్తివేయనున్నారు. ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రవాస కార్మికులు పని చేయకూడదని చెప్పి నిషేధం విధించిన విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఈ యొక్క నిషేధం ఎత్తివేయనున్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.